నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Gayathri. Welcome back to my channel. ఈరోజు మన రెసిపీలో ఇంట్లో చేసే స్వచ్ఛమైన కమ్మని నెయ్యిని మీతో షేర్ చేసుకోబోతున్నాను. చిన్న చిన్న చిట్కాలు పాటిస్తే మనకు నెయ్యి అనేది మంచి వాసనతో చాలా రోజులు నిల్వ ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా సులభం. మనం ఇంట్లోనే చేసుకుంటే కల్తీ అనేది లేకుండా ఉంటుంది. నెయ్యి పూస పూసగా మంచి వాసనతో ఉంటుంది. ఇక్కడ నేను పెరుగు మీద మీగడను తీసుకున్నాను. పాల మీద మీగడతో కూడా నెయ్యి తీయవచ్చు, కానీ పెరుగు మీద మీగడ టేస్టీగా మంచి ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. పాలు కాచి చల్లారాక ఫ్రిడ్జ్లో పెట్టి 5-6 గంటల తర్వాత పాలు తోడు పెడితే పెరుగు మీద మీగడ మందంగా వస్తుంది. హాఫ్ లీటర్ పెరుగుపై మీగడను 15 రోజుల నుండి తీసిపెట్టాను. నాకు 15 రోజులకు ఒకసారి హాఫ్ కిలో నెయ్యి వస్తుంది. వెన్న ఎలా తయారు చేయాలో చూద్దామా? 5-6 స్పూన్ల మీగడను మిక్సీ జార్లో వేసి ఒక 4 ఐస్ క్యూబ్స్, ఒక గ్లాస్ కూల్ వాటర్ వేసి మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేయాలి. 2-3 నిమిషాల్లోపే వెన్నంతా కూడా పైకి వచ్చేస్తుంది. ఇలా తీసిన వెన్నను ఒక పెద్ద గిన్నెలో వేసి పెట్టుకోవాలి. చూడండి, ఒకసారి మిక్సీలో వేస్తూనే ఒక ముద్ద వెన్న వచ్చేస్తుంది. అట్లా నాకు ఒక 4-5 ముద్దలు వస్తుందన్నమాట 15 రోజులకు ఒకసారి. ఈ వెన్నను బటర్ పేపర్లో చుట్టి పెట్టి బటర్గా కూడా చేసుకోవచ్చు. ఒకవేళ మీరు సాల్టెడ్ బటర్ కావాలనుకుంటే కొద్దిగా పసుపు సాల్టు వేసి మిక్స్ చేసి బటర్ పేపర్లో పెట్టి ఫ్రీజర్లో అయినా పెట్టుకోవచ్చు. బటర్ చేసుకోవాలనుకుంటే బటర్ పేపర్లో చుట్టి ఫ్రీజర్లో పెట్టుకుంటే మనం ఎప్పుడు కావలిస్తే అప్పుడు బటర్ను వాడుకోవచ్చు అన్నమాట. మరోసారి మీకు బటర్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ వెన్న మొహానికి కూడా అప్లై చేసుకోవచ్చు, చాలా మంచి గ్లో వస్తుంది. తర్వాత రొట్టె పైన వేడి రొట్టె మీద నెయ్యి వేసుకొని అయినా తినొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఎంత వెన్న వచ్చిందో. ఇప్పుడు నెయ్యి ప్రాసెస్ చూద్దాం. తీసిన వెన్నను ఒక పెద్ద గిన్నెలో వేసి స్టవ్ పై పెట్టి ఫస్ట్లో హై ఫ్లేమ్లో పెట్టుకుంటే వెన్న మెల్లగా కరగడం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు సిమ్లో పెట్టుకోవాలి. వెన్న ఎప్పుడూ కూడా సిమ్లో పెట్టి కరిగించుకుంటే మంచి వాసన వస్తుంది, లేకుంటే మాడు వాసన వస్తుందన్నమాట. అందుకు సిమ్లోనే కరిగిస్తూ ఉండాలి. ఇట్లా వెన్న కరిగేటప్పుడు పొంగుతుంది, అందుకు కొంచెం సేపు తిప్పుతూనే ఉండాలి. కొంచెం పొంగంతా ఆరిపోయాక ఇలా కిందికి వెళ్ళిపోతుంది అనమాట. అప్పుడు తిప్పకున్నా పర్లేదు, కొద్దిసేపు వదిలేస్తే అదే బాగా కాగి కొంచెం కలర్ మారుతుంది. కలర్ మారినప్పుడు మనం ఇట్లా కొంచెం నురగ మాదిరిగా పొంగు వస్తుందన్నమాట.
అట్లా వచ్చినప్పుడు అందులోకి మెంతులైనా వేసుకోవచ్చు, లేదా కరివేపాకైనా వేసుకోవచ్చు, లేదా తమలపాకైనా వేసుకోవచ్చు. మనకు ఏది అందుబాటులో ఉంటే అది వేసుకుంటే వెన్న ఎక్కువ రోజులు మంచి ఫ్లేవర్తో నిల్వ ఉంటుంది. ఇక్కడ నేను ఇంట్లో తమలపాకు చెట్టు ఉండిందండి, ఒక తమలపాకు అందులోకి వేశాను. కొద్దిగా ఆకు కలర్ మారేంత వరకు వెన్న కాచుకోవాలి. కలర్ మారుతూ ఉంది చూడండి. ఆకు కలర్ మారిపోయాక ఇప్పుడు ఒకసారి స్పూన్తో కలుపుకుంటే కింద కూడా మనకు కొంచెం కలర్ చేంజ్ అయినట్లుగా కనిపిస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి నెయ్యిని చల్లారనివ్వాలి. నెయ్యి కాగుతూ ఉండగానే మంచి వాసన వస్తుందండి. చల్లారిన తర్వాత ఒక బాటిల్లోకి వేసి పెట్టుకోవాలి. చాలా రోజులు నిల్వ ఉంటుంది. ప్లస్ ఇంట్లో చేసుకున్నటువంటి ఫీలింగ్ ఉంటుంది. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మరొక సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. మీకు ఈ ప్రాసెస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వెన్న తీసినటువంటి మజ్జిగను చెట్లలోకి వేస్తే చెట్లు బాగా వస్తాయి, మొగ్గలు కూడా చాలా ఎక్కువగా వస్తాయి అన్నమాట. Thanks for watching.